శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము. సుబ్బలక్ష్మి అమ్మాళ్. వంటవారితోటి భగవాన్ అనుబంధం ప్రత్యేకంగా ఉండేది. వారితోటి, ముఖ్యంగా బాల్య వితంతువులతోటి ఒక మిత్రుడిలాగా మెలిగేవారాయన. వారితో కలిసిమెలిసి ఉన్నట్లు కనిపించినప్పటికీ గొప్ప పండితులకు తాను చేసే బోధనే వారికి కూడా చేసేవారు భగవాన్. తన బోధలోని నిజమైన లోతులను వారు గ్రహించేటట్లు చేసేవారు. సద్గురువు అత్యున్నతమైన బోధను నిష్పక్షపాతంగా అందరికీ ఒకే విధంగా చేస్తారు అనేదానికి ఇదే గుర్తు. వారణాసి సుబ్బలక్ష్మి అమ్మాళ్ పదహారేళ్ల వయసుకే వితంతువుగా మారింది. ఆమెకు ఉన్న ఒకే ఒక ఆధారం ఆమె తల్లి. ఆమె కూడా గట్టి ఆధ్యాత్మిక సాధకురాలు. వారు నెల్లూరు దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో ఉండేవారు. వాళ్ళు తరచుగా యాత్రలకు వెళ్లి ఇతర ఊళ్లలో ఉన్న ఆలయాలను సందర్శించేవారు. అలా ఒక యాత్రలో వాళ్ళు అరుణాచలానికి వెళ్లారు. విరూపాక్ష గుహలో ఒక చిన్న ముని ఉన్నారని విని అక్కడకు వెళ్లారు. భగవాన్ చూడంగానే సాక్షాత్తు అరుణాచలుడే మానవ రూపం ధరించి వచ్చారని విశ్వాసం వారికి కలిగింది. ఆమె మాటల్లోనే చెప్పాలనంటే ఆయనకు అప్పుడు సుమారు ముప్పై సంవత్సరాలు వయసు ఉంటుంది. ఆయన పుటం పెట్టిన బంగారం వలె మెరిసిపోతున్నారు. ఆయన కళ్ళు తామర రేకుల్లాగా ప్రకాశిస్తున్నవి. ఒక గాఢమైన శాంతి ఆయనను ఆవరించి ఉన్నది. ఆమెకు ముప్పై ఒక్క సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆమె మరలా భగవాన్ వద్దకు వచ్చారు. అప్పటికి భగవాన్ కొండపాదం వద్ద ఉన్న రమణాశ్రమానికి వచ్చేశారు. అప్పుడు చాలా కొద్ది సమయమే ఉన్నారు. ఒక సంవత్సరం గడిచింది. ఆమెకు భగవాన్ సన్నిధిలో ఉండాలని కోరిక ఉంది గాని రాలేకపోయింది. ఒకరోజు స్వప్నంలో ఆమెకు బాగా తెలిసిన పండితులొకరు కనిపించి, ఎక్కడో వెతకవలసిన అవసరం నీకేమున్నది? నిన్ను నువ్వు భగవాన్ రమణులకు అర్పించుకో. ఆయన స్వయంగా దైవమే. ఆయన నీకు మోక్ష మార్గాన్ని చూపిస్తారు అన్నారు. నెల్లూరు పర్వతమ్మ అనే స్నేహితురాలితో కలిసి ఆమె భగవాన్ వద్దకు వెళ్లారు. వారిద్దరూ కాశీకి వెళ్లి జీవితమంతా ఆ పవిత్ర నగరంలోనే గడపాలని నిర్ణయించుకున్నారు. అటువంటి గొప్ప యాత్రకు వెళ్లే ముందు భగవాన్ వద్ద ఆధ్యాత్మిక బోధ పొంది వెళ్దామని భగవాన్ వద్దకు వచ్చారు. ఆమె భగవాన్ అడిగారు, ఆత్మ అంటే ఏమిటి? సర్వత్రా వ్యాపించి ఉన్న ఆకాశమా, లేక అన్నిటినీ చూస్తూ సాక్షిగా ఉండే ఎరుక అని. భగవాన్ ఆమె వైపు నిశితంగా చూసి అన్నారు, ఆత్మలో నిష్ఠుడివై ఉండు. ఏ విధమైన ఆలోచనలు లేకుండా ఆత్మ యొక్క స్వభావాన్ని గురించి చింతించకు. తన మనసంతా కరిగిపోతున్నట్లు సుబ్బలక్ష్మి అమ్మాళ్కు అనిపించింది. ఏ ఆలోచన రాలేదు. ఆమె మనసంతా గాఢమైన శాంతితో నిండిపోయింది. వారణాసి యాత్రను వదిలేసి తిరువణమలై టౌన్లో ఉండి ప్రతిరోజు ఆశ్రమానికి వస్తూ మౌనంలో శాంతిలో కాలం గడిపేది. అప్పుడు భగవాన్ సోదరి అలివేలు అమ్మాళ్ కోరటంతో ఆశ్రమంలోని వంట పనిలో సాయం చేయటానికి అంగీకరించింది. వంటగదిలో భగవాన్ సాన్నిధ్యం దొరకటంతో ఆమెకు కొంత ఊరట కలిగింది. ఆమె కఠినమైన ఆచారాలు పాటించే మనిషి అగుట వల్లను, పనిభారం ఎక్కువగా ఉండి ఆమె సమయం మొత్తం దానికే సరిపోవటం వల్లను ఆమె తన గ్రామానికి వెళ్లిపోయారు. కొంతకాలం గడిచేటప్పటికీ ఆమె ధ్యానంలో ఏదో వెలితిని అనుభవించసాగింది. సద్గురువుకు దూరంగా ఉంటున్నాననే బాధ ఆమెను ఆశ్రమానికి తిరిగి వచ్చేసేలా చేసింది. ఆమె శాంతిని పొందారు. ఆ రోజు ఉదయాన్నే శాంతమ్మాళ్లకు భగవాన్ సుబ్బలక్ష్మి అమ్మాళ్ వస్తారు, ఆమెకు భోజనం తీసి ఉంచండి అని చెప్పడం గురించి విని మరింత ఆనందం పొందారు. ఆయన యొక్క అవ్యాజమైన ప్రేమ, తను లేనప్పుడు కూడా తన పట్ల కనపరిచిన శ్రద్ధ ఆమెను ఉండిపోయి ఆయన సేవ చేసేలా చేసినవి. మరలా పనిభారము తనను ధ్యానము చేసుకోనివ్వటం లేదని ఆమె భావించసాగారు. భగవాన్ ఆమె బాధను అర్థం చేసుకుని ఒకరోజు ఆమెతో అన్నారు, నువ్వు ధ్యానం గురించి ఇంకా తపన చెందుతున్నట్లు కనిపిస్తున్నది అని. అవును భగవాన్, ఇక్కడ నాకేముంది, భగవాన్ ఎడతెరిపి లేని పని తప్ప అన్నారామె. భగవాన్ ఆమెను చూసి చిరునవ్వు నవ్వి అన్నారు, నీ చేతులు పని చేస్తుండవచ్చును కాని నీ మనసు నిలకడగా ఉండవచ్చును. ఏదైతే ఎప్పటికీ చలింపదో అదే నీవు, దానిని గుర్తించు. అప్పుడు నీకు పని భారం అనిపించదు. నువ్వు ఈ శరీరాన్ని అని నువ్వు పనిచేస్తున్నావని భావిస్తే నీ జీవితం ఒక అంతులేని పనిగా అనిపిస్తుంది. నిజానికి మనసు పని చేస్తున్నది, శరీరం కాదు. నీ శరీరము విశ్రాంతిగా ఉన్నంత మాత్రాన నీ మనసు కూడా విశ్రాంతిగా ఉంటుందా? నిద్రలో కూడా కలలతో మనసు తీరుబాటు లేకుండా ఉంటుంది. ఆమె అడిగారు, నేను నేనీ శరీరాన్ని కాను అని ఎల్లవేళలా ఎందుకు గుర్తించలేకపోతున్నాను? భగవాన్ నవ్వి అన్నారు, ఎందుకంటే నువ్వింకా తగినంత జ్ఞానానుభవాన్ని పొందలేదు కనుక. సుబ్బలక్ష్మి అమ్మాళ్ తరచుగా ఉపవాసాలు చేస్తూ ఉండేది. ఆమె ఒక ప్రాచీన గ్రంథంలో ఇలా ఉన్నట్టు చదివింది, ఎవరైతే తనను తాను తెలుసుకోగోరతారో అతడు తన శరీరాన్ని పట్ల శ్రద్ధ వహిస్తే తనను నది దాటించమని ఒక మొసలిని కోరినట్లు అవుతుంది. ఆమె భగవానుకు ఆ విషయాన్ని చూపింది. నువ్వు మాడమని దాని అర్థం కాదు. నువ్వు నీ శరీరాన్ని హింసించక్కర్లేదు. దానర్థం శరీరానికి అవసరమైన దానికంటే ఎక్కువ ఇవ్వొద్దని. నీ మనసుతో ఆత్మవిచారణ చేస్తూ నీ శరీరాన్ని దాని పని దాన్ని చేసుకోనివ్వు. అది నీకు ఆటంకం కాకుండా ఉంటుంది. దీనికి స్వచ్ఛమైన, తాజాగా తయారైనది, తగు మోతాదులో ఉండే ఆహారాన్ని తీసుకొనటం అవసరం. మరోసారి కాషాయ వస్త్రాలను ధరించి బిచ్చమెత్తుకుంటానని కోరగా భగవాన్ గట్టిగా వారించి, నీకు రంగు బట్టలు వైరాగ్యాన్ని ఇస్తాయా? సన్యాసం అంటే ఏమిటో ముందు తెలుసుకో అన్నారు. ఒకరోజు కొంతమంది భగవాన్ ఎదుట కూర్చుని గురువును పొగుడుతూ పాడసాగారు. భగవాన్ పాట మధ్యలో లేచి వెళ్లిపోయారు. ప్రార్థనలు, పొగడ్తలు ఎవరినీ ముందుకు నడిపించలేవు. సద్గురువు యొక్క ఒక కరుణాపూరితమైన చూపే నిజమైన జ్ఞానాన్ని ఇస్తుంది. తాను భగవాన్ యొక్క కటాక్ష వీక్షణాన్ని పూర్తిగా ఒకసారి కాదు అనేక సార్లు పొందానని ఆమె గర్వంగా భావించారు. మర్నాడు భగవాన్ ఆమె వైపు చూసి అన్నారు, ఆరు నెలల పిల్లలాగా ఉంటే గాని నిజమైన జ్ఞానానికి చేరువయ్యే అవకాశమే లేదు. భగవాన్ సన్నిధిలో జీవించడమే గొప్ప సాధన. ఎప్పుడూ ఆయనతో అలాగే ఉండేది. ఆయన వద్దకు ఎవరు వెళ్ళినా ఆయన వారి స్థాయికి దిగి మాట్లాడేవారు. ఆయన మాటలు, కదలికలు, కంఠస్వరము ఆయన చుట్టూ ఉన్న వారికి తగ్గట్లుగా మారిపోయేవి. చిన్నపిల్లలకు వారితో ఆటలాడు చెలికాని వలె, కుటుంబీకులకు ఒక గొప్ప సలహాదారుల వలె, పండితులకు జ్ఞాన రూపం వలె, యోగులకు విజయాన్ని వసగే దేవుని వలె అనిపించేవారు. ఆయన తనను వారిలో చూసేవారు, వారు తనను ఆయనలో చూసేవారు. వారి హృదయాలు ఆయన పాదాలకు శాశ్వతమైన ప్రేమతో బంధింపబడేవి. ఆయన కేవలం ఉండటం ద్వారానే బలమైన ఐకమత్య భావనను ప్రసరింపచేశారు. ఏ విధంగానైతే మంట కాంతిని ప్రసరింపజేస్తుందో ఆ విధంగా భగవాను జ్ఞానము కరుణల యొక్క ప్రతిరూపమే. ఆయన మా లోపాలను, తప్పులను పట్టించుకొనకపోయినా మేము ఆయన బోధలను పొల్లుపోకుండా అనుసరించేటట్లు చేసేవారు. కొన్నిసార్లు ఒక పనిని ఆయన తృప్తి పడే వరకు మరల మరల చేయవలసి వచ్చేది. అది ఆయన కొరకు చేసేవారా? దాని వలన ఆయనకు ఉపయోగమేముంటుంది? మనము పనులను సరిగ్గా చెయ్యగలమని ఓర్పు లేకుండుట, శ్రద్ధ లేకుండుట వలననే ఆ పనులు సక్రమంగా జరగకపోవటం సంభవిస్తుందని మనకు రుజువు చేయటానికే.
ఆయన కొన్నిసార్లు మా చేత పని సరిగ్గా చేయించడానికి గట్టిగా కఠినంగా ఉండేవారు. మనము గట్టిగా ప్రయత్నిస్తే ఆ పనిని సక్రమంగా చేయగలమని ఆయనకి తెలుసు, మనకు తెలియదు. అనుభవం ద్వారా ఆత్మస్థైర్యం, దాని ద్వారా ధర్మవర్తనము వలన కలుగు ప్రశాంతత లభించేవి. పనిని, జ్ఞానాన్ని కూడా చక్కగా బోధించగల ఉదాత్తమైన గురువు భగవాన్. గురు శిష్యులుగా వారి అనుబంధం యొక్క లోతు తెలుపుటకు సుబ్బలక్ష్మి అమ్మాళ్ ఇలా అన్నారు. ఆయన సన్నిధిలో ప్రతి క్షణము ఆయన దైవమేననే భావన మాలో ఉండేది. ఆ భావం కలగటం కూడా ఆయన అనుగ్రహం వల్లనే. ఎందుకంటే అప్పుడప్పుడు తన నిజ స్వరూపం అనగా తాను దైవమేనని, మనకు పరిచితమైన దేహం కాదని వెల్లడి అయ్యేటట్లు చేసేవారు. ఆయన పట్ల మాకు గల ప్రేమే మమ్మల్ని ఆయన పాదాలకు కట్టివేసి ఇక్కడే ఉండిపోయేటట్లు చేసింది. ఆయన కొరకు మేము ఇల్లు, వాకిలి, ప్రాపంచిక బంధాలను అన్నింటినీ వదిలివేశాము. ఆయన వలననే మేము క్షేమంగా ఉంటామని, ఏదో ఒక అద్భుతమైన రీతిలో మమ్ములను గమ్యం చేరుస్తారని మాకు తెలుసు. ఆయనే మా లక్ష్యం, మా నిజమైన స్వగృహం కూడా. అదృష్టవశాత్తు నేనామెకు దగ్గరగా ఉండేవాడిని. అప్పుడు నేను బొద్దుగా ఉండే రెండేళ్ల పసివాడిని. నా సోదరులు బిడియస్తులు. నేను వారి వలె కాక కుటుంబ సభ్యులు కాని వారితో కలవటానికి కూడా ఏమీ తటపటాయించేవాడిని కాదు. అందువలన ఈ వంటవారు నాతో ఆడుకుంటూ నన్ను ముద్దు చేసేవారు. ఒకరోజు సుబ్బలక్ష్మి అమ్మాళ్ నన్ను వంటగది బయటకు తీసుకుని వెళ్లి తన ఒడిలో కూర్చుండబెట్టుకుని భోజనం తినిపించారు. నా చేతులలో రెండు మామిడి పండ్లను గట్టిగా పట్టుకుని ఉన్నాను. అకస్మాత్తుగా ఒక పెద్ద మగ కోతి మామిడి పండ్లను చూసి నా వైపుకు రాసాగింది. భయంతో నా ముఖాన్ని ఆమె వైపుకు తిప్పాను. ఆమె నన్ను కాపాడడానికి సిద్ధపడింది. తన రెండు చేతులతో నన్ను చుట్టివేసి నాకు కోతి నుండి రక్షణ కల్పించింది. దాని వలన తనకు జరగబోయే అనర్థం గురించి ఆమెకు పూర్తిగా తెలుసును. ఆ కోతి కసితో ఆమె చేతిని కండ ఊడిపోయేలా కొరికింది. తీవ్రంగా రక్తం కారుతుండగా ఆమె నన్నెవరి చేతికో అప్పగించింది. అందరూ ఆమెకు రేబిస్ వ్యాధి సోకుతుందేమోనని భయపడ్డారు. అప్పట్లో రేబిస్ కు మందు లేదు. దేవుని దయవలన ఆమెకేమీ జరగలేదు. ఆమెను హాస్పిటల్లో చేర్చారు. ఆమె జీవితాంతము ఆమె చేతిపై లోతైన గాయము తాలూకు మచ్చ ఉండేది. నేను ఆ సంఘటనను గూర్చి మర్చిపోయాను. నేను పెద్దయిన తరువాత ఆమె చేతిపై ఉన్న మచ్చను చూచి, మీ చేతి మీద ఈ మచ్చ ఏమిటి అని అడిగాను. నా చిన్నతనంలో నన్ను కాపాడే ప్రయత్నంలోనే ఆమెకు ఆ గాయమైందని విని నేను తల్లడిల్లిపోయాను. సుబ్బలక్ష్మి అమ్మాళ్ళు ఇలా పలుకుతూ నన్ను ఓరడించారు. వద్దు వద్దు, బాధపడకు. నేనే నీకు కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎందుకనంటే ఆ సంఘటన జరిగిన చాలా రోజుల వరకు భగవాన్ దృష్టి నాపై ఉండేది.
ఆయన ఎప్పుడూ అడుగుతూ ఉండేవారు, నీ గాయం ఎలా ఉంది, నయమైందా అని. కేవలం ఆయన చూపే నాకు రేబీస్ రాకుండా కాపాడింది. అందుకని నేనే నీకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. నేను ఆమె పాదాలను తాకుతూ, మీరు ఆపదలో రక్షణ కలిగించే జగన్మాత యొక్క అంశతో నన్ను కాపాడారు. మీకు నేను నా కృతజ్ఞతను ఎలా వ్యక్తపరుచుకోవాలో తెలియటం లేదు. నేను వాడిన జగజ్జనని మాతృ అంశ అనే పదజాలంతో సుబ్బలక్ష్మి గారు చలించిపోయారు. జగన్మాత యొక్క భక్తులందరూ ఈ మాతృ అంశ వలననే రక్షింపబడుతూ ఉంటారు. భగవాన్ కూడా ఈ పదాలను కొన్నిసార్లు వాడారు. కానీ భగవాన్ గురించి వ్రాసేవారు ఈ విషయాన్ని వదిలివేస్తారు, ఎందుకంటే అది వారికి అర్థం కాదు కనుక. భగవాన్ రెండు మూడు సార్లు ఈ మాటలను జగజ్జనని తన జీవితంలో జోక్యం చేసుకుంటున్నట్లు, తన జీవితమును ప్రభావితం చేస్తున్నట్లు అన్నారు. శాంతమ్మాళ్ తనతో చెప్పిన విషయాన్ని ఆమె నాతో చెప్పారు. ఆమె స్వప్నంలో భగవాన్ హాలులో కూర్చుని ఉన్నారు. ఆయన పక్కన అందమైన రూపంతో కళ్ళు చెదిరే కాంతితో మెరిసిపోతున్న ఒక దేవత ఉన్నారు. అదే సమయంలో అదే రూపంతో ఉన్న మరొక దేవత ఆశ్రమం చుట్టూ తిరుగుతూ తన విధులు నిర్వర్తిస్తున్నారు. అదేంటో అర్థం కాక ఆమె భగవాన్కు తన స్వప్నం యొక్క వివరాలు తెలిపారు. భగవాన్ దాదాపుగా నిజమేనన్నట్లుగా తలూపి ఇలా అన్నారు, అవును, నేను కొండపైనున్నప్పుడు ఒక ఆమె వచ్చి నాకు భోజనం పెడుతూ ఉండేవారు. ఆమె పేరు అఖిలాండమ్మాళ్, అంటే దేశూరమ్మాళ్. ఆమె భోజనం వడ్డించేటప్పుడు నా పక్కన మరొక విస్తరిని ఎక్కువగా ఉంచేవారు. అందులో భోజనం కూడా వడ్డించేవారు. నేను ఎవరి కోసం ఆ విస్తరిని ఎక్కువగా ఉంచారు అని అడగగా, అది అమ్మకు అని ఆమె బదులిచ్చారు. కొంచెం సేపు ఆగి ఆయన అఖిలాండమ్మకు కూడా మీకు వచ్చిన కలలాంటిదే వచ్చింది. సుబ్బలక్ష్మి అమ్మాళ్ ఇంకా ఇలా చెప్పసాగారు. అప్పు శాస్త్రి భార్యకు సంబంధించి నేనొక సంఘటనను చూశాను. ఆ రోజులలో కాఫీ అనేది అరుదైనది, విలాసవంతమైనదిగా భావించబడేది. అందుకని ఆశ్రమానికి వచ్చే భక్తులు కాఫీ తీసుకుని వచ్చేవారు. భగవానుకు అది ఏమాత్రం ఇష్టం ఉండదని తెలియక అప్పు శాస్త్రి భార్య ఒక పెద్ద పాత్ర నిండా చాలా మంచి కాఫీ తెచ్చారు భగవాన్ కొరకు. భగవాన్ అన్నారు, మీకు తెలుసును కదా నాకు కాఫీ ఇష్టం ఉండదని. అప్పు శాస్త్రి భార్య అన్నారు, నేనేమి చెయ్యను, పార్వతీమాత ఆలయం ముందు నిల్చుని నాకు సైగ చేశారు. నా బిడ్డకు కాఫీ లేకుండా ఉన్నాడు, కొంత కాఫీ తయారు చేసుకుని ఆయనకి పట్టుకుని వెళ్ళు అని. ఇది ఆమె ఆజ్ఞ. భగవానుకు ఆ కాఫీ త్రాగటం తప్ప తప్పించుకునే దారి లేకపోయింది. కానీ ఆయన ఇలా అన్నారు, అమ్మకు నా జీవితంలో జోక్యం చేసుకుంటూ నా దారికి అడ్డం రావటం తప్ప వేరే పని లేనట్లున్నది. ఇది ఇంతకు ముందు నేను కొండపై ఉన్నప్పుడు కూడా జరిగింది. నేను ఆ సంఘటనను గురించి వివరించమని సుబ్బలక్ష్మి అమ్మాళ్ళను కోరాను. అయితే అది ఇప్పటికే కొన్ని పుస్తకాలలో వ్రాయబడింది. భగవాన్ కొండపై ఉండేవారు. అప్పటికి ఒక క్రమబద్ధమైన చర్య ఏమీ ఉండేది కాదు. ఉదయం ఎనిమిది గంటలకు అక్కడ ఉన్నవారందరూ ఒక చోట చేరి భిక్షాన్నాన్ని తెచ్చిన భిక్షను అందరూ కలిసి తినేవారు. ఆ భోజనం ఎప్పుడూ చద్ది అన్నమే అయి ఉండేది. ఒకసారి ఆ భోజనం అయిపోతే వాళ్ళంతా ఎవరి ఇష్టం వచ్చిన పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. భగవాన్ రోజంతా కొండపై తిరుగుతూ ఉండేవారు. ఎంతగా తిరిగేవారనంటే, ఈ గిరిపై నేను కాలు మోపని చోటు ఒక అంగుళం కూడా లేదు అని ఆయన ఒకసారి అన్నారు. అలాంటి రోజులలో ఒకనాడు మోటుగా కనిపిస్తున్న ఒక కట్టెలు కొట్టుకునే స్త్రీ ఆయన దారికి అడ్డంగా నిలబడి ఉండటం చూశారు. భగవాన్ వెళ్లే దారిలో కాళ్లను వెడల్పుగా చాచి నుంచుని ఉన్నది ఆ స్త్రీ. ఆ స్త్రీ తన కాళ్లను అడ్డు తొలగించలేదు. భగవాన్ అంటే హిందూ ధర్మ విరుద్ధం కనుక ఆ కాళ్లను దాటి ముందుకు వెళ్ళలేదు. భగవాన్ తటపటాయిస్తూ ఆమె ఎదుట నిల్చుని ఉండగా ఆమె తిట్ల వర్షం కురిపించసాగింది. ఆమె ఆయననిలా అడిగింది, నువ్వెందుకు ఎప్పుడు చూసినా తిరుగుతూ ఉంటావు? నిలకడగా ఒక చోట ఎందుకు ఉండవు? భగవాన్ ఆమె మాటలను హృదయపూర్వకంగా స్వీకరించి ఆ తరువాత స్కందాశ్రమం నుండి ఎప్పుడూ కదిలేవారు కాదు. తరువాత రమణాశ్రమానికి వచ్చారనుకోండి, ఆ తరువాత కూడా ఎప్పుడూ షికారుగా తప్ప పెద్దగా ఎక్కడికి వెళ్లేవారు కాదు. నేనేదో అడగాలని ఆతృత పడుతుండగా సుబ్బలక్ష్మి అమ్మాళ్ళు ఇలా చెప్పారు, ఆ గ్రామీణ స్త్రీ ఎవరు అని మేము భగవాను అడుగగా భగవాన్ స్వయంగా అన్నారు, వేరెవరు అవుతారు, జగన్మాత అమ్మగాక. నాలో భక్తి పారవస్యము పొంగి పొరలుతూ ఉండగా నేను ఆమె భగవాన్ గురించి ఎలా భావించేవారో చెప్పమని వినయంగా ప్రాధేయపడ్డాను. ఆమె అన్నారు, నాకు భగవానే తల్లి. ఎవరైనా సరే ఆయనను తల్లిగా భావించి ఆయనకు చేరువైతే ఆయనను గట్టిగా అంటిపెట్టుకుని ఉండటం తేలికవుతుంది. నేను చూసిన తల్లులందరిలోనికి నిస్సందేహంగా కరుణాపూరితమైన తల్లి ఆయన. చదువులేని వితంతువును, సంఘంచే వెలివేయబడ్డ దానినైనా నాకు ముక్తి అనేది ఆశించగలిగే స్థితి ఉన్నదా? ఆయన నా హీన స్థితి నుండి లేవనెత్తి తన అనుగ్రహంతో నన్ను విముక్తుల్ని చెందించారు. ఈ సుబ్బలక్ష్మి అమ్మాళ్ళు చెప్పిన కథనాలన్నీ నాకెంతో సంతోషాన్ని కలిగించాయి. ఎందుకంటే భగవాన్ యొక్క ఈ రక్షించే మాతృ అంశ ఇప్పటికీ ఆయన భక్తులకు స్పష్టంగా తెలుస్తుంది. వినటానికి చెవులు, చూడడానికి కళ్ళు ఉంటే చాలు ఈ రక్షించే మాతృ అంశను అర్థం చేసుకోవటానికి. ఒకసారి శ్రీకృష్ణుని ఉదాహరణకు చెబుతూ ఆమె నాతో అన్నారు, మీకు తెలుసా, యుగాల క్రిందట భగవంతుడు గొల్లవానిగా వచ్చి గొల్లభామలకు మోక్షాన్ని ఇచ్చారు. అదేవిధంగా భగవాన్ వంట పనిలో ప్రవేశించి మా బోటి అజ్ఞానులైన స్త్రీలను కాపాడారు. భగవాన్ పట్ల ఆమె భావాన్ని చూసి నేను చలించిపోయాను. ఆమె ఇంత భక్తితోనూ సంపూర్ణంగానూ భగవానును ఎలా ప్రేమించగలిగారని నేను అడిగాను. ఆమె ఇలా అన్నారు, యోగులు ఋషులు కూడా కఠినమైన నియమాలను పాటించి తపస్సును చేసి చేరుకున్న స్థితికి భగవాన్ కేవలం వంటగదిలో ఆయనకు దగ్గరగా పనిచేసినంత మాత్రాన మమ్ములను తీసుకుని వెళ్లారని. మీకు తెలిసిన, మేము నిత్యం చేసే కొద్దిపాటి పనే మాకు సంపూర్ణ ఆనందాన్ని, ప్రకాశాన్ని తెచ్చిపెట్టేది. ప్రాపంచికమైన పనుల్లోనే, అంటే రుబ్బటము, వండటము, భోజనశాలలో అతిథులకు వడ్డన చేయటము మొదలైన పనుల్లోనే మేము పారవస్యాన్ని పొందేవారం. అది ఎలా సంభవము? ఆయన సన్నిధితో మమ్ములను ఆశీర్వదించారు. అంటే ఆయన మాకు దగ్గరగా ఉంటూ మాకు మేలు వనకూర్చారు. ఆ ఆశీర్వాదంతో మనస్సు హృదయంలో లయమై పోయే స్థితికి చేరుకున్నాము. మా హృదయాలు ఆయనతోనూ ఆయనలోనూ ఉండేవి. ఆయన మేము చేసే మొత్తము పనిలో ఉండేవారు. మానవ హృదయంలో ఎంత ఆనందం నిక్షిప్తమై ఉంది అనే విషయాన్ని ఈ పారవస్యాన్ని అనుభవించని వారు కనీసం ఊహించను కూడా లేరు. తన సద్గురువు శ్రీ రమణులను పూజ్యభావంతో తలుచుకుంటూ చేతులు జోడించి ఆమె అన్నారు, భగవానే నా నిజమైన గమ్యము, మా గృహము. మాకు ఆయన ఒక్కరే ఉన్నారు. ప్రకాశవంతమైన ఆయన రూపం చాలు మాకు. ఆయన ఎంత గొప్ప గురువు అని తెలుసుకోవాలనంటే ఆయనతో కలిసి జీవిస్తూ, ఆయనతో కలిసి పనిచేస్తూ ఉండాలి. అనుదినము చిన్న చిన్న పనుల ద్వారా ఆయన మాకు వేదాంతంలోని ఉన్నతమైన సత్యాన్ని బోధించేవారు. మాపై ఆయన ప్రభావం యొక్క లోతు, విస్తారము ఎంతగా ఉన్నాయో తెలుసుకోకుండానే మా స్వభావం కూకటి వేళ్ల వరకు మారిపోయింది. ఆయన తన అపారమైన కరుణ ద్వారా మమ్ములను సంపూర్ణ జ్ఞానంలోనికి నడిపించారు. ఆ క్షణంలో జగన్మాత అంశగా ఉన్న సుబ్బలక్ష్మి అమ్మాళ్లకు నేను సాష్టాంగపడ్డాను. ఆమె ఈ శరీరాన్ని కాపాడారు. ఆమె నాకు ఈ విషయాలన్నీ తెలపటం ద్వారా దైవరాజ్యం నా కళ్ల ముందు క్షణకాలం పాటు కనిపించేటట్లు చేశారు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై.